ఏపీలో ఇల్లు లేని నిరుపేదలకు గుడ్ న్యూస్. అప్లై చేసేందుకు ఉండవలసిన అర్హులు, భూ కేటాయింపుపై పూర్తి వివరాలు ఇవే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇల్లు లేని వారు ఉండకూడదనే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా పట్టణాలు మరియు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న నిరుపేద కుటుంబాలకు ఉచితంగా ఇళ్ల స్థలాలు ఇవ్వాలని నిర్ణయించింది. ఈ మేరకు అందరికీ ఉచిత ఇళ్ల పట్టాల పథకం 2025. ఈ పథకంలో భాగంగా ఇంటి స్థలం కేటాయిస్తారు. పట్టణ ప్రాంతంలో నివసించే వారికి 2 సెంట్ల భూమి, గ్రామంలో నివసించే వారికి 3 సెంట్ల భూమిని ప్రభుత్వం కేటాయించింది. అయితే అర్హులైన వారికి మహిళ పేరుతో ఈ భూమిని కేటాయిస్తారు. ఇకపోతే ఇంటి స్థలం లేదా ఇల్లు పొందిన వారికి 10 ఏళ్ల తర్వాత ఆ ఇంటిపై పూర్తి హక్కులు లభిస్తాయి. జీవితంలో ఒక్కసారి మాత్రమే హౌస్ సైట్ లభిస్తుంది. ప్రభుత్వం రాష్ట్రంలోని అర్హులైన లబ్ధిదారుల నుండి దరఖాస్తు ప్రక్రియ ప్రభుత్వం ప్రారంభించింది. అందరికీ ఇల్లు పథకం అర్హత పొందాలంటే ఏం చేయాలి, నిబంధనలు ఏం చేస్తున్నాయో ఓసారి తెలుసుకుందాం. అర్హుల వివరాలు ఇవే. అందరికీ ఇల్లు 2025 పథకానికి దరఖాస్తు చేసుకోవాలి అనుకునేవారు ఖచ్చితంగా తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండాలి. ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ సొంత ఇల్లు కానీ స్థలం కానీ కలిగి ఉండకూడదు. కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఎలాంటి ఇంటి స్థలం పొంది ఉండకూడదు. కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వాల హౌసింగ్ స్కీమ్లో దేని ద్వారానూ లబ్ధి పొంది ఉండకూడదు. లబ్ధిదారులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన పౌరుడై ఉండాలి. ఏపీయే కాదు, ఇతర రాష్ట్రాల్లోని ఇల్లు కానీ ఇంటి స్థలం కానీ ఉండకూడదు. అభ్యర్థి కుటుంబానికి 2.5 ఎకరాల భూమి లేదా 5.0 ఎకరాల మెట్ట భూమి మించకుండా ఉండాలి. ఈ అర్హులు కలిగిన వారికి మాత్రమే అందరికీ ఇల్లు పథకంలో భాగంగా ఇంటి స్థలం లేదా ఇల్లు పొందే అవకాశం ఉంది. గైడ్లైన్స్ ఇవే. పట్టణాల్లో ప్రభుత్వం స్థలం అందుబాటులో ఉంటే లబ్ధిదారులకు 2 సెంట్ల ఇంటి స్థలం కేటాయింపు. ఒకవేళ ప్రభుత్వ భూములు లభించకపోతే ఇతర ప్రభుత్వ ఏజెన్సీ ద్వారా ఇల్లు నిర్మించి ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయం. ఇంటి స్థలం లేదా ఇల్లు పొందిన వారికి దానిపై 10 ఏళ్ల తర్వాత అన్ని హక్కులు లభిస్తాయి. ఒక వ్యక్తి జీవితంలో ఒక్కసారి మాత్రమే హౌస్ సైట్ పొందేందుకు అర్హుడు. పట్టా ఇచ్చిన 2 ఏళ్లలోగా లబ్ధిదారుడు ఇంటిని నిర్మించుకోవాలి. ఆధార్ రేషన్ కార్డుతో లింక్ చేయడం తప్పనిసరి. అందరికీ ఇల్లు పథకం దరఖాస్తుకు కావలసిన పత్రాలు: ఆధార్ కార్డు, ఆదాయ ధృవీకరణ పత్రం, తెల్ల రేషన్ కార్డు, బ్యాంక్ ఖాతా వివరాలు, ఆధార్ లింక్ అయిన మొబైల్ నెంబర్, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు. ఇంటి స్థలం కోసం ఎలా దరఖాస్తు చేసుకోవాలి? ఇంటి స్థలం కోసం అర్హత కలిగిన వారు గ్రామ వార్డు సచివాలయ కార్యాలయం ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తుకు ఇటీవలే అప్డేట్ చేసుకున్న తెల్ల ration card, Aadhaar card, address proof వంటి పత్రాలను జత చేయాలి. పూర్తి వివరాలతో కూడిన దరఖాస్తును సంబంధిత గ్రామ లేదా వార్డు సచివాలయంలో అందజేయాల్సి ఉంటుంది.